Hello friends, welcome to our channel Maata Muchata. Bigg Boss Telugu season seven winner Pallavi Prashanth పై తెలంగాణ పోలీసులు కేసు పెట్టిన విషయం తెలిసిందే. ముందు గేటు నుంచి రావద్దని పోలీసులు చెప్పినా కూడా ప్రశాంత్ రావడం వల్ల అక్కడి పరిస్థితి కంట్రోల్ చేయడం తమ వల్ల కాలేదని పోలీసులు తెలిపారు. ఇక అదే టైంలో తెలంగాణ ఆర్టీసీ బస్సులు కూడా ధ్వంసమయ్యాయి. దీంతో సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తాజాగా ఈ కేసు విషయంపై హైకోర్టు న్యాయవాది డాక్టర్ కె రాజేష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ప్రశాంత్ పై కక్ష సాధింపు చర్యలు తగవని ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ లేదని ఆయన చెప్తూ ప్రశాంత్ బెయిల్ గురించి ఇలా మాట్లాడారు. ప్రశాంత్ పై కేసు నమోదు చేశారు, కానీ ఇప్పటి వరకు కనీసం నిందితుడికి ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వడం లేదు. ఈ కేసుల వల్ల భయపడిన పల్లవి ప్రశాంత్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. దీంతో ఎఫ్ఐఆర్ కాపీ కోసం జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ను నేను సంప్రదించాను, కానీ ఆయన మాత్రం ఎఫ్ఐఆర్ కాపీ కోసం కుటుంబ సభ్యులు రావాలని తెలుపుతున్నారు. కేసు ఏదైనా సరే ఎఫ్ఐఆర్ కాపీని మాత్రం పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన బాధ్యత పోలీసులకు ఉంది. ఎఫ్ఐఆర్ కాపీ ఉంటేనే ప్రశాంత్కు బెయిల్ దరఖాస్తు చేసేందుకు అవకాశం వస్తుంది. ప్రస్తుతం పోలీసులు ఆ కాపీ ఇవ్వకపోవడంతో బెయిల్ దరఖాస్తు చేసుకోలేకపోతున్నాం. ఈ కేసులో పల్లవి ప్రశాంత్ పాత్ర ఏంటో ఎఫ్ఐఆర్ కాపీ చూస్తేనే తెలుస్తుంది అని హైకోర్టు న్యాయవాది కె రాజేష్ కుమార్ తెలిపారు. కాగా పల్లవి ప్రశాంత్ పరారీలో ఉండటంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తామని వారు స్పష్టం చేశారు. మరి పల్లవి ప్రశాంత్ విషయంలో జరిగిన ఈ వ్యవహారంపై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.